Hello friends, welcome back to our channel Misheetha Ideas Vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support me. So మేమైతే ఊరికైతే బయలుదేరినాము ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్. నేనైతే నైట్ అంతా నిద్రపోలేదులేండి. పిల్లల్ని అయితే 3 ఓ క్లాక్ అలా లేపాను. అందరికీ హెడ్ బాత్ అయితే అయిపోయింది. నేను పూజ చేసేసి వెళ్దాం అనేసి ఇంకా పూజకైతే స్టార్ట్ చేశాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఊరికి వెళ్తున్నాను. Bye hi bye friends.
పెట్టుకోవచ్చు కదా. సో ఇప్పుడైతే వీడియో మా వారు తీస్తుండ్రు. వీడియో అటు ఇటు అవుతుంటుంది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
నేను స్కూల్లో కల్లా డ్యాన్స్ చేస్తాను కదా, అప్పుడు అల్లా నేను షూ వేసుకొని వచ్చినా కానీ లోపల మొత్తం మండుతాయి నాకు. మొహము నీళ్ళతో ఎన్నిసార్లు కడుక్కొచ్చుకున్నానండి. 5 నిమిషాలు చల్లగా ఉన్నాయి.
సో మొత్తం చీకటే, ఇంకా ఎవ్వరు లేవలేదు. ఇప్పుడు టైం ఎంత అయింది? ఇప్పుడు 4 అయిందా? 4 అవుతుంది కదా.
5, 4 తర్వాత 5, 6, 7, 8, 9. ఎంతో మండిపోతుంది.
4:10.
10 అంటే 10.
ఎన్ని గంటలకు ట్రైను? 5కేనా? వెళ్తామా?
మనం ఎన్ని గంటలకు పోతాం?
సో టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని మా వారు ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాకే లేపి మేము ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకొని పూజ చేసుకొని 4:40, 4:50కి అంతా ట్రైన్ సికింద్రాబాద్కి అయితే వచ్చేసినాం అనమాట రైల్వే స్టేషన్కి. సో ట్రైన్ మాత్రం 1.5 అవర్ డిలే అయింది. మేమైతే ఇంకా 6కి అట్లా ట్రైన్ ఎక్కినాం అనమాట. చాలాసేపు అంటే మేము స్టేషన్లోనే వెయిట్ చేసినాము. అసలు చాలా అంటే చాలా కోపం వచ్చింది నాకైతే. సో ఫైనల్లీ అయితే ట్రైన్ అయితే ఎక్కేసినాము. మా వారైతే వస్తలేరు, నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాం అన్నమాట. సో ఇట్లా సెకండ్ టైము మా వారు లేకుండా నేను వెళ్ళడము పిల్లలతో. సో జర్నీ అయితే చాలా అంటే చాలా దరిద్రం, నీచం, చండాలంగా, ఏమన్నా అంతకన్నా వేరే పదాలు ఉంటే ఇంకా అవన్నీ అనమాట. అంత గలీజ్గా అయితే అయిందనమాట జర్నీ. నాకైతే అస్సలు నచ్చలేదు ట్రైన్ జర్నీ. ఇప్పుడనే కాదు, లాస్ట్ టైం కూడా నాకు అలాగే అనిపించింది. సో ఎవరైనా గ్రూప్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది, అందరూ ఫన్నీగా మాట్లాడుకోవడానికి బాగుంటుంది. సో ఇలా పిల్లలతో వెళ్ళడం కూడా టార్చరే అనమాట. సో పిల్లలతో వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక టైంలో బోర్ కొడుతుంది, ఇంకెంతసేపు, ఇంకెంత టైం పడుతుంది, ఎప్పుడు దిగుతాము అనేసి. ఇంకా మార్నింగ్ 6కి ఎక్కితే మేము ఈవినింగ్ 6కి అనమాట ఇంటికైతే వెళ్ళాము. మా డాడీ వచ్చిండు స్టేషన్కి, నంద్యాలకి మా డాడీ అయితే వచ్చిండు. అక్కడి నుంచి మళ్ళీ ఊరికి వెళ్ళడానికి మాకు 1 అవర్ పట్టింది.
సో లిటరలీ 6, 6:30కి అంతా ఇంటికి వెళ్ళామన్నమాట. సో ట్రైన్ జర్నీ అయితే చాలా అంటే చాలా బోర్. వన్ డే మొత్తం మాకు ట్రైన్లోనే అయిపోయింది. పిల్లలకు కూడా చాలా బోర్ కొట్టింది అనమాట. ఇంకోటి ఏంటంటే నేను ఫుడ్ తీసుకెళ్ళలేదు, స్నాక్స్ ఒకటి తీసుకెళ్ళాను. సో ఫుడ్ అయితే ఏం ప్రాబ్లం కాలేదు. కానీ ఇంకోటి ఏంటంటే దరిద్రము, నేను ట్రైన్లో ఎగ్ బిర్యానీ అని వస్తే తీసుకున్నాను పిల్లలు తింటామంటే. ఆ రైస్ అయితే అస్సలు ఉడకలేదు. ఒక 2 ఎగ్స్ ఇచ్చారు, 70 రూపీస్. అసలు దరిద్రము. దానికన్నా ఇంకా ఫుడ్ అసలు తినకపోవడమే మేలు అనిపించింది అనమాట. సో ఫైనల్లీ అయితే ఊరికైతే వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత బస్ అయితే ఎక్కామన్నమాట. ఇంకా మా ఫేస్లంతా గలీజ్గా అయిపోయినాయి, టైర్డ్ అయిపోయినాయి చాలా. అంటే మా పిల్లలు అస్సలు ఓపిక లేదు మా పిల్లలకైతే. సో ఫైనల్లీ మా నాన్న వచ్చి తీసుకెళ్లారనమాట మమ్మల్ని ఊరికి. సో ఊరికి వెళ్ళిన తర్వాత నేను వ్లాగ్ అయితే ఏం తీయలేదు, చాలా టైర్డ్ అయిపోయినాము. ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము ఫ్రెష్ అయిపోయి. సో ఇదనమాట ఈ చిన్న వ్లాగ్. కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళతో కొన్ని వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.